హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే గారెలు అయితే చూపించబోతున్నానండి. ఇవి మినప గారెలు. నాకైతే చాలా ఈజీ. దీనికోసం ముందుగా మినపగుళ్ళు ఇట్లా ఈ గుళ్ళున్నవే తీసుకున్నానండి. మీరు కావాలంటే పట్టుతో కూడా తీసుకోవచ్చు. నేను ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఇవి పట్టు లేకుండా. ఇవి ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వరకు అయితే నీళ్లు పోసి 2-3 సార్లు వాష్ చేసుకుంటానండి. మంచిగా పప్పునంతా వాష్ చేసేసుకుని నీళ్ళన్నీ తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోకి మనం గిన్నె నిండేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి పప్పు నానటం కోసం. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, గుళ్ళు హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంత మంచిగా నానియో. హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ నానొద్దండి. ఇప్పుడు గ్రైండర్లో అయితే వేసేస్తున్నాను. గ్రైండర్లో వేసిన గారెలు చాలా మెత్తగా అంటే చాలా బాగుంటాయి కూడా, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. అరగంట కన్నా ఎక్కువ నానబెట్టుకోవద్దండి పప్పు, ఎందుకంటే ఎక్కువ నానితే నూనె అనేది మనం పీల్చేసుకుంటే గారెలు. నేను అరగంట తర్వాతే వేసేస్తాను. దీంట్లో కొంచెం కూడా వాటర్ వేయకుండా మొత్తం చేసేసుకోవాలి. మీకు బాగా లూజ్ అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిండి మనకి వస్తే సరిపోతుంది. మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా వచ్చి ఇలా ఉంచుకుంటే గారెలకి మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మొత్తం పిండినంటే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర అయితే వేసినాను. అలానే రుచికి సరిపడా సాల్టు. నేను ఒకేసారి సాల్ట్ వేసి కలిపేస్తున్నానండి. చాలామంది ఒక గిన్నెలో పప్పు అంతా పెట్టుకుని చిన్న గిన్నెలో తీసుకుని సాల్ట్ కలుపుకుంటారు, ఎందుకంటే పప్పు అనేది లూజ్ అయిపోతుందని. నేను వెంట వెంటనే వేసేస్తాను కాబట్టి నేను ఒకేసారి కలిపేసుకున్నానండి. మీకు కావాలంటే అలా కూడా పెట్టుకోండి. మొత్తం ఉప్పు జీలకర్ర మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈలోగా ఒక దాకనైతే పెట్టుకుని దాని మీద నూనె ఆయిల్ చేస్తున్నానండి. నూనె వేడెక్కిందో లేదో చిన్న బుడగ లాంటిది వేసి చూస్తే సరిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత గారెలన్నీ వేసేసాను. అది వీడియో స్కిప్ చేశానండి ఎలా వేసాను అనేది, ఎందుకంటే నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకొక చేత్తో నేను వీడియో తీస్తున్నాను కాబట్టి అది నేను వేసినట్టు చూపించలేకపోయాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. అంతేనండి, గారెల పిండి తీసుకుని చేతి మీద పెట్టుకుని లేకపోతే కవర్ అయినా పెట్టుకుని మధ్యలో హోల్ పెట్టుకుని దీంట్లో వేడివేడి నూనె కాగుతున్న దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, గారెలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో, లూజ్గా మంచిగా మెత్తగా ఉంటాయండి ఈ గారెలు తింటే.
గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఈ గారెలన్నీ మనం తీసేసుకుని నూనె వాడేంత వరకు సరిపోతుంది. మీరు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. చూసారు కదా గారెలు అనేది ఎంత మంచిగా వచ్చినాయో. Thank you for watching అండి. Thank you so much.